చేయాలనే పరిస్థితి కాబట్టి నారాయణ గారు వచ్చేసారు.
సింహపురి అభివృద్ధి ప్రగతి మార్గదర్శిరా.
నారాయణ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారు వేదిక మీదకి వచ్చారు. వారికి గార్లెండ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అణగారిన బ్రతుకుల్లో వెలుగు రేఖ అతడురా. వచ్చే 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 చూడరా నారాయణ వచ్చరా. తెలుగుదేశం జెండా పట్టి కదం తొక్కి నడిచినాడు ప్రజాబంధు అతడురా. బడుగు ప్రజల జీవితాల ఆశాకిరణం. పొంగూరు నారాయణంటే తెలియనోళ్ళు లేరురా. సింహపురి అభివృద్ధి ప్రగతి మార్గదర్శిరా.
బాబు సార్, నారాయణ గారు రెండు నిమిషాలు మాట్లాడితే మళ్ళీ టైం లేదు సార్ సభకి. నారాయణ గారు అంటే మరో అర్థం కూడా ఉంది. ఎన్ అంటే నెల్లూరులోని, ఏ అంటే అన్ని వర్గాల ప్రజలకు, ఆర్ అంటే రక్షణగా, ఏ అంటే అండగా, వై అంటే ఎల్లవేళలా ఉంటూ, ఏ అంటే అసెంబ్లీ ఎన్నికలలో, ఎన్ అంటే నెల్లూరు ఎమ్మెల్యేగా, ఏ అంటే ఆశీస్సులు పొందబోయే మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అభి అభివృద్ధి ప్రదాత శ్రీ పొంగూరు నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంటే వాళ్ళకి తెలుసు, మంచి చెడు అన్నీ తెలుసు. ఎవరినైతే గెలిపిస్తే సుఖంగా ఉంటారు, ఎవరి వల్ల అయితే వర్క్ జరుగుతుంది, ఇవన్నీ ఇవన్నీ ఆలోచించే ఖరారు అయిపోయినట్టే. ఒకసారి అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మా మిత్రుడు అంటే మంచికి మారు పేరుగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రమేష్ గారు ఈనాటి కార్యక్రమం నేను ముగిస్తున్నాను.
Thank you, thank you.
మంచిది. నేను అందరూ ఒకటే రిక్వెస్ట్ చేసేది, నా మనోళ్ళు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. అందరికీ నమస్కారాలండి. ఆలస్యంగా వచ్చినందుకు.
అందరికీ నమస్కారాలండి. ఆలస్య పట్టభద్రుల ఆత్మీయ సమావేశానికి ఇక్కడికి వచ్చిన, దీన్ని ఏర్పాటు చేసిన సీనియర్ అడ్వకేట్ రమేష్ బాబు గారికి, రియాజ్ బాషా లీగల్ సెల్ ప్రెసిడెంట్కి, రమేష్ బాబు లీగల్ సెక్రటరీకి, నన్నే సాహిబ్ గారికి, అంకాయ చౌదరి గారికి, సీనియర్ అడ్వకేట్స్కి, అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. చాలా చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ ఇక్కడ కలవటం. నాకు రెండు వేల పంతొమ్మిది దాకా లీగల్ సమస్యలు ఇప్పుడు కోర్టుతో పెద్ద లేవు. నారాయణ ఇన్స్టిట్యూషన్ సెవెంటీ నైన్ నుంచి ఉన్న కోర్టులు లీగల్ ఇష్యూలు అని ఆల్మోస్ట్ నిల్, ఆల్మోస్ట్ నిల్. ఎప్పుడన్నా ఇక్కడ ఇన్స్టిట్యూషన్ ఏదైనా చిన్నది జరిగినా అది పేరెంట్స్తో వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసేసి క్లోజ్ చేసుకునేవాడు. అసలు ఎక్కడ ఆల్మోస్ట్ నిల్. మినిస్టర్గా ఉన్నప్పుడు అట్లా ప్రిన్సిపల్ సెక్రటరీస్ వాళ్ళు కోర్టు ఇష్యూస్ని డైరెక్ట్గా కూడా చూసుకుంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు కోర్టులు, లీగల్ సెక్షన్స్ ఇవన్నీ పర్సనల్గా స్టడీ చేయటం, న్యాయవాదులతో డిస్కస్ చేయటం, హైకోర్టు సుప్రీంకోర్టు లాయర్లతో, డిస్ట్రిక్ట్ కోర్టు లాయర్లతో కొంత అవగాహన కేవలం ఈ ఐదు సంవత్సరాల్లోనే. అంతకుముందు అయితే ఆల్మోస్ట్ నిల్. ఎప్పుడు కూడా లీగల్కి వీలైనంత వరకు పై కాంప్రమైజ్లోనే పోయేవాడు. ఇన్స్టిట్యూషన్లో ఎప్పుడన్నా ఇన్సిడెంట్ జరిగితే ఎవరినో ఒకరిద్దరు కేసు పెడితే ఉండేది. అయితే లీగల్లో కొంత నాకు కూడా నాలెడ్జ్ని గెయిన్ చేసి, అంటే నాలెడ్జ్ అంటే కేసు, దాని స్టడీ, దాని సెక్షన్స్, ప్రీవియస్ కేసులు, సుప్రీంకోర్టు దానికి సంబంధించిన supreme court judgements, high court judgements ఇవన్నీ. ఎందుకంటే హైకోర్టు లాయర్స్ కూర్చొని యాక్షన్ ఎండ్ రోడ్డు ఏడు వందల పది కోట్లతో చేసాం. అయితే ఇంకా కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి, underground drainage, drinking water. నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఈసారి డైరెక్ట్గా నెల్లూరు సిటీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాను. ఒకసారి డైరెక్ట్గా కంటెస్ట్ చేసినప్పుడు అక్కడ ప్రజల యొక్క సమస్య ఆ కంటెస్ట్ చేసిన వ్యక్తిది. ఖచ్చితంగా నేను బాధ్యత వహిస్తాను. నెల్లూరు సిటీ వరకు ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ప్రజా సమస్యన ఖచ్చితంగా చేస్తాను తెలియజేస్తూ, మీ అమూల్యమైన ఓటుని నాకు ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా ఇస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని వన్ ఆఫ్ the best సిటీగా భారతదేశంలో చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఆలస్యంగా వచ్చినందుకు.